నేరము శిక్ష. రచన ఒద్దిరాజు సుభాష్ చంద్ర. కథాపఠనం రంగరాజు పద్మజ. నేరము శిక్ష. ఉదయం పదవుతున్నది. జిల్లా కోర్టు ఆవరణ చాలా కోలాహలంగా ఉన్నది. లాయర్లు, కక్షిదారులు, పోలీసులు ఆవరణ అంతా నిండిపోయింది. హోటళ్లలో ఛాయలు తాగుతున్నవారు లాయర్లతో పాటు వారి క్లయింట్ క్లయింట్లతో సమాలోచనలు చేస్తున్నారు. నడవబోయే కేసును గూర్చి చర్చిస్తున్నారు. అంతలో సమయమైనదన్నట్టుగా బెల్లు మోగింది. అందరూ బిలబిలా ఎవరి కోర్టు హాళ్లకు వారు వెళ్ళిపోయారు. రెండవ అంతస్తులో ఉన్న సెషన్స్ కోర్టు హాలులో అందరూ కూర్చొని చిన్నగా గుసగుసలాడుకుంటున్నారు. అది డీజే జస్టిస్ అమరేశ్వరి గారి బెంచ్. విశాలమైన హాలు, చిన్నగా చిన్న సవ్వడి లేకుండా తిరుగుతున్న పంఖాలు, ఇరవై మంది లాయర్లు కూర్చునేందుకు ఏర్పాటు, వెనుక జనాలు, లాయర్ల అనుయాయులు, జూనియర్లకు బెంచీలు, హాలు అంతా గంభీరంగా ఉన్నది. ముందున్న టేబుల్ పై ఫైళ్ల దొంతరలతో పేషీ క్లర్కులు కూర్చొని జడ్జిగారి ఆగమనంకై ఎదురుచూస్తున్నారు. అంతలో దఫేదారు జడ్జిగారి కళ్ళద్దాలు, పెన్నులు, ప్యాడు వగైరాలు జడ్జిగారి టేబుల్పై పెట్టి ఖామోష్ అంటూ పెద్దగా అన్నాడు. అందరూ గుసగుసలాపారు. జడ్జిగారు వస్తున్నారు, సైలెన్స్! అందరూ లేచి నిలబడ్డారు. జస్టిస్ అమరేశ్వరి హుందాగా వచ్చి కూర్చోమని అన్నట్టుగా సైగ చేస్తూ తన చైర్లో ఆసీనులయ్యారు. పేషీ క్లర్కు కాల్ వర్క్ అని చెబుతూ ఒక్కొక్క కేసును పిలుస్తున్నాడు. అవే పేర్లను కోర్టు జవాను బయటికి వెళ్ళి పిలుస్తూ హాజర్ హై అంటున్నాడు. సంబంధిత లాయర్లు లేచి నిలబడి వారి వారి వసతిని బట్టి పాస్ అంటున్నారు. లేనివారు తర్వాతి వాయిదా తేదీని తీసుకుంటున్నారు. పాస్ అయిన కేసుల వారు మళ్ళీ పిలుపుకై బయటికి వెళ్ళారు. కాల్ వర్క్ దాదాపు గంట తీసుకున్నది. తర్వాత పది నిమిషాల వ్యవధి ఇచ్చి జడ్జి గారు మళ్ళీ వచ్చారు. నెక్స్ట్ కేస్ అన్నారు. పేషీ క్లర్కు ఒక కేసు జడ్జి గారు బెంచ్పై పెడుతూ క్రైమ్ నెంబర్ సిఆర్ నెంబర్ రెండు వందల నలభై ఐదు ఆఫ్ రెండు వేల పంతొమ్మిది యూనివర్సిటీ పోలీస్ అని పిలుస్తూ స్టేట్ వర్సెస్ సంతోష్ అన్నారు. మేడం, ఇది ఓపెనింగ్ కేసు, ఫస్ట్ అపియరెన్స్ అన్నాడు. పీపీ వచ్చారా? పీపీ శంకర్రావు లేచి నమస్కారం చేసి కూర్చున్నాడు. కన్సర్న్ పోలీసు వారు తలెత్తి చూశారు. ఇన్స్పెక్టర్ లేచి సెల్యూట్ చేసి కూర్చున్నాడు. నేరస్తుణ్ణి ప్రవేశపెట్టండి. పోలీసు వారు ఒక ముప్పై ఏళ్ల కుర్రవాడిని చేతులకు బేడీలు వేసి నేరస్తుల బాక్స్ వద్దకు తీసుకొని వచ్చారు. మంచి స్ఫురద్రూపి, సంస్కారవంతమైన ముఖవర్చస్సు, అమాయకవంతమైన చూపు, చేతులు ఎత్తి నమస్కరిస్తూ తల వంచుకుని నిల్చ నిల్చున్నాడు.
Examination of the accused under provisions of the C R P C please అన్నారు జడ్జి గారు. Yes lord, yes my lord అంటూ పీపీ లేచి బోన్ వద్దకు వచ్చాడు. నీ పేరు వివరాలు చెప్పండి. సంతోష్, సంతోష్ కామినేని, తండ్రి రామారావు, నివాసం గాంధీనగర్, ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నాను, ప్రస్తుతం నిరుద్యోగిని. అతనికి తనపై ఆరోపించబడిన నేర వివరాలు తెలుపండి. చూడండి సంతోష్ గారు, పోలీసు వారు మీరు తీవ్రమైన నేరం చేశారనడానికి తగిన ఆధారాలు ఉన్నాయని, మీరు కాత్యాయిని అనే అమ్మాయిని రేపు అనంతరం దారుణంగా హత్య చేశారని మీపై ఈ కింది ఐపీసీ సెక్షన్ల కింద నేరం ఆరోపించారు. అవి మూడు వందల యాభై నాలుగు డి ఫార్ స్టా స్టేకింగ్, నాలుగు వందల నలభై తొమ్మిది ట్రెస్పాసింగ్, మూడు వందల యాభై నాలుగు association women with intent to raise her modesty, మూడు వందల డెబ్భై ఆరు రేప్ అండ్ సెక్షన్ మూడు వందల రెండు మర్డర్. ఇవన్నీ మీరు స్వయంగా దురుద్దేశపూర్వకంగా చేశారని, అందుకు మేము ఆయా సెక్షన్ల కింద విచారించి తగు శిక్ష విధించాలని కోరుతున్నారు అంటూ పీపీ గారు జడ్జి గారి వంక చూశారు. మీపై మోపబడిన నేరాలన్నీ మీరు చే మీరే చేసినట్టుగా అంగీకరిస్తున్నారా? Are you pleading guilty? Judge గారు ప్రశ్నించారు. కోర్టు హాలులో కొద్దిసేపు నిశ్శబ్దం ఆవరించింది. తండ్రి రామారావు, తల్లి దేవమ్మ కళ్ళల్లో నీరు ఉబుకుతున్నాయి. అక్క సుజన, బావ నిరంజన్లు ఆత్రంగా చూస్తున్నారు. నిశ్శబ్దాన్ని భరించలేనట్టుగా పీపీ గారు చూస్తూ, చెప్పండి, కోర్టు వారి సమయం వృధా అవుతున్నది. సంతోష్ కళ్ళ నుండి నీరు జల జలా కారుతున్నాయి. కళ్ళను తుడుచుకుంటూ తల ఎత్తి జడ్జి గారు వంక జాలిగా చూశాడు. మేడం గారు, నేను ఈ నేరాన్ని చెయ్యలేదు. I am not guilty of the charges levelled against me. So నీ మీద మోపబడిన ఆరోపణలపై విచారణ జరపబడుతుంది. మీ తరఫున కేసు వాదించడానికి ఎవరైనా లాయర్ను పెట్టుకుంటారా, లేక కోర్టు వారు మీకు లాయర్ను నియమించాలని కోరుకుంటున్నారా? జడ్జి గారు ప్రశ్నించారు. లేదు మేడం, నేను ఏర్పాటు చేసుకున్నాను. లాయర్ సత్యప్రకాష్ నా తరఫున వాదించడానికి అంగీకరించారు. లాయర్ సత్యప్రకాష్ లేచి జడ్జి గారి వకాలత్ నామా సమర్పించాడు. వీరికి ఎఫ్ఐఆర్ కాపీ, పంచనామా, లిస్ట్ ఆఫ్ ఎవిడెన్స్, మిగతా రిలేటెడ్ పేపర్లు ఇవ్వండి పేషీకి చెప్పారు. పీపీ గారు, ఈ కేసు యొక్క విచారణ కొనసాగింపునకు ఇంకొంత సమయం కావాలి your honour. అందుకు సంబంధించిన రిమాండ్ పిటిషన్ వేస్తున్నాము. ముద్దాయిని ఒక నెల రోజులు పోలీస్ కస్టడీకి ఇవ్వాలని కోరుతున్నాను. ముప్పై రోజులు ఇవ్వడం తగదు. మూడు రోజుల పోలీస్ కస్టడీ, మిగతా రోజులలో జ్యుడిషియల్ కస్టడీ ఇవ్వడం అనేది near next hearing will be notified అంటూ డాకెట్ ఎంట్రీ చేసి తర్వాత కేసును తర్వాత కేసును పిలవండి అన్నారు. పోలీసు వారు సంతోష్ని చేతులకు బేడీలు వేసి బయటకు తీసుకొని వచ్చారు. బయట తల్లి, తండ్రి, కుటుంబ సభ్యులు ఎదురు చూస్తూ అతని వద్దకు వచ్చారు. తల్లి కన్నీరు పర్యంతమైంది. లాయర్ గారు కోరికపై కొంతసేపు అతనితో మాట్లాడనిచ్చారు. ఇదంతా ఏందిరా? తల్లి ఆవేదన పడింది. అమ్మా, నేను ఎటువంటి నేరం చెయ్యలేదు, ఇంకా ఏమి చెయ్యనీయలేదు, పోలీసులు అక్కడి నుండి తీసుకెళ్లారు. అమ్మా, నేను సాయంత్రం మీ ఇంటికి వచ్చి మాట్లాడతాను, మీరు ఎలాంటి అధైర్యం చెందవద్దు, సంతోషం ఎలాంటి నేరం చేసి ఉండడు, న్యాయం మన పక్షానే ఉంటుందంటూ లాయర్ సత్యప్రకాష్ వెళ్ళిపోయాడు. రామారావు గారు మంగపేట వద్ద గల రేయాన్స్ ఫ్యాక్టరీలో అకౌంట్స్ చీఫ్గా పనిచేస్తూ ఆ కంపెనీ మూతపడటం వలన రిటైర్ అయ్యి ఇంట్లోనే ఉన్నాడు. మంగపేటలో నరసింహసాగర్ ప్రాజెక్టు కింద ఐదు ఎకరాల పొలం ఉన్నందున జరుగుబాటుకి ఏమీ లోటు లేదు. కూతురు చదువు అయ్యాక పెళ్లి కానిచ్చి నిశ్చింత పొందాడు. కొడుకు సంతోష్ ఎంటెక్ చేశాక ఎంబీఏ పూర్తి చేసి ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నాడు. ఎన్నో ఇంటర్వ్యూలు అటెండ్ చేశాడు. ఎన్నో ఆఫర్లు వచ్చినా తన గోల్ అది కాదని యూపీపీఎస్ గ్రూప్స్లో సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నాడు. కొడుకు కోసమని తమ ఊరు నుండి వచ్చి ఇక్కడ వరంగల్లో ఇల్లు తీసుకొని ఉంటున్నారు. జీవితం సాఫీగా సాగుతున్నదనే సమయంలో ఇదో పెద్ద అవాంతరం వచ్చి పడింది. ఇలా ఆలోచిస్తుండగానే ఇల్లు వచ్చింది. అందరూ లోనికి వెళ్ళి మాటలు లేకుండా కూర్చుండిపోయారు. సాయంత్రం ఐదయింది. సత్యప్రకాష్ కోర్టు ముగియగానే సంతోష్ని కలవడానికి పోలీస్ స్టేషన్కు వెళ్ళాడు. అక్కడ తాను సంతోష్ని కలవడానికి వచ్చానని చెప్పాడు. మా సిఐ గారు లేరు, వారు వచ్చాక కలవండి, వారు ఎప్పుడు వస్తారో మాకు తెలియదు, మీరు వెయిట్ చేస్తారో మళ్ళీ వస్తారో మీ ఇష్టం అన్నాడు అక్కడి ఎస్హెచ్ఓ. వారితో వాదనకు దిగడం ఇష్టం లేక బయట కూర్చున్నాడు. తాను ఒక్కసారి సంతోష్ని కలిసిపోతానని అన్నా ఆయన వీలు కాదన్నాడు. ఇక ఇప్పుడు కుదరదేమో, వెళ్ళిపోవడం మంచిది అనుకుంటున్న తరుణంలో వచ్చాడు ఇన్స్పెక్టర్ సుధీర్. వస్తూనే ఏమిటన్నట్లు చూశాడు. సంతోష్ని కలవాలి అన్నాడు. ఇప్పుడు వీలు కాదండి, ముద్దాయిని మెడికల్ ఎగ్జామినేషన్ కొరకై పంపుతున్నాము, మీరు రేపు మూడు వరకు రండి, సమయం ఇస్తాను అన్నాడు. చేసేదేమీ లేక వెళ్ళిపోయాడు. అక్కడి నుండి నేరుగా సంతోష్ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఇంట్లో తలో మూల కూర్చొని ఉన్నారు అందరూ. అడ్వకేట్ను చూసి తన చైర్ని దగ్గరకు జరుపుకొని ఆయనకు సోఫాలో కూర్చొనమని చేత్తో చూపించాడు. ఎలా మొదలు పెట్టాలో పెట్టాలో తోచలేదు సత్యప్రకాష్కి. చూడండి రావు గారు, ముఖ్యంగా ఈ కాత్యాయని ఎవరు? మీకు కానీ సంతోష్కి కానీ ఎలాంటి పరిచయం? ఆమె ఎవరో ఎవ్వరికీ తెలియదు. మా వాడికి ఆమెతో గల సంబంధం ఏమిటో కూడా మాకెవరికీ తెలియదు. అసలు ఆమెను చంపాడో లేదో తెలియదు. చంపవలసిన అవసరం మా వాడికి ఎంతమాత్రం లేదని మాకు తెలుసు. ఈ గండం నుండి ఎలా గట్టెక్కుతాడో అంతా మీ చేతుల్లో ఉన్నది. మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను, మీ దయ. గద్గదమైంది రామారావు గారి గొంతు. వారి వద్ద తెలుసు తెలుసుకునే వివరాలు ఏమీ లేవని అర్థమైంది. ఇంకా వెడతా అన్నట్టు లేస్తూ మన ప్రయత్నం మనం చేద్దామంటూ వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళి స్నానం భోజనం ముగించే వరకు రాత్రి తొమ్మిది అయింది. ఆఫీస్ రూమ్లో కూర్చొని రేపటి కో కేసుల గురించి వివరాలు అన్నీ నోట్ చేసుకున్నాడు. సంతోష్ కేసులో ఏం చేయాలో, ఏం ప్రశ్నలు రాబట్టాలో అన్ని అనుకూల పరిస్ ప్రతికూలాలు తనలో తాను చర్చించుకున్నాడు. అలా ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నాడు. మర్నాడు కోర్టులో కాల్ వర్క్లోనే తన కేసులన్నీ వాయిదా వేసుకున్నాడు. లంచ్ ముగించి పోలీస్ స్టేషన్కు వెళ్ళాడు. సిఐని కలిసి కానిస్టేబుల్ వెంట రాగా వెళ్ళి సంతోష్ను కలిశాడు. ఒక టేబుల్కు ఇటు అటు కూర్చున్న తర్వాత అడిగాడు, సంతోష్, నీవు మొదటి నుండి అంతా అసలు ఏం జరిగిందో నాతో పూర్తిగా చెప్పాలి. దాంతో నాకు ఈ కేసులో ఎలా ప్రొసీడ్ కావాలో ఒక క్లారిటీ వస్తుంది అన్నాడు. సంతోష్ జరిగిందంతా గుర్తు చేసుకుంటున్నాడు నెమ్మదిగా. గత నెల రోజులుగా ఒక ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవుతున్న ఇంటర్వ్యూ ముగిసింది. ఆ రోజు ఉదయం స్పైస్ జెట్ ఫ్లైట్లో హైదరాబాద్ వచ్చి తన ఫ్రెండ్ మూర్తి కారులో వరంగల్ చేరుకున్నాడు. ఆ రోజు సాయంత్రం ఖ్యాతిని కలుద్దామని ఆమె పనిచేస్తున్న క్యూర్వెల్ హాస్పిటల్కి వెళ్ళి రిసెప్షన్లో చెప్పాడు కాత్యాయని డాక్టర్ని కలవాలని. ఆమె ఇంటర్కామ్లో ఎవరితోనో మాట్లాడి వస్తున్నారు, లాంజ్లో కూర్చోండి. ఒక అరగంటలో కాత్యాయని వచ్చింది. ఎంతసేపు అయింది వచ్చి అంటూ ఇద్దరు కలిసి కాఫీ షాప్లోకి వెళ్ళి కెపచినో తెప్పించుకున్నారు. ఎలా జరిగింది నీ కొత్త జాబ్కి ఇంటర్వ్యూ అడిగింది ఖ్యాతి. ఎన్నో విషయాలు మాట్లాడుకున్నారు. ఎలా ఉన్నది ఈ హాస్పిటల్లో నీకు పని భారం అడిగాడు సంతోష్. ఆ కొ ఆ విషయం చాలా చెప్పాలి సంతోష్ నీతో అన్నది ఖ్యాతి. ఎల్లుండి నాలుగవ తేదీ నాడు నా బర్త్డే సంతోష్. ఆ రోజు సాయంత్రం ఎనిమిది వరకు మా అపార్ట్మెంట్కి వచ్చేయి తప్పనిసరి. ఇక నాకు చాలా పని ఉన్నది, నేను పెడతాను అంటూ వెళ్ళిపోయింది. ఆ రోజు తాను ఎన్నో తడవలు ఆమెకు ఫోన్ చేశాడు, కానీ సమాధానం లేదు. కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు. సాయంత్రం ఐదు ప్రాంతంలో ఒక మెసేజ్ వచ్చింది. సాయంత్రం ఎనిమిది వరకు రావాల్సిందని, తన పుట్టినరోజున ఒక బెస్ట్ గిఫ్ట్ తన కోసం ఎదురు చూస్తున్నదని, దాన్ని మిస్ చేసుకోవద్దని అందులో రాసి ఉన్నది. తాను కూడా ఒక మంచి గిఫ్ట్ కొనాలని అనుకొని ఒక మంచి కేక్ మిఠాయి వాలాలో ఆర్డర్ చేసి పోతూ పోతూ తీసుకెళ్ళొచ్చు అనుకొని ఆ సాయంత్రం ఒక ఆటోను మాట్లాడుకొని మధ్యలో ఆర్డర్ ఇచ్చిన కేకును తీసుకొని ఖ్యాతి ఉండే అపార్ట్మెంట్కి చేరేసరికి ఎనిమిది ఇరవై కావచ్చింది. అపార్ట్మెంట్ గేటు ముందున్న గేటు వద్ద ఆటో దిగి వాడికి ఫేర్ చెల్లించి కేక్ తీసుకొని గేటు వద్దకు వచ్చాడు. అక్కడ వాచ్మెన్ అతని వివరాలు అడిగి అతను ఏ ఫ్లాట్కు వెళ్తున్నాడో, ఎంతసేపు గడుపుతాడో ఫోన్ నెంబరు వివరాలు అన్నీ రాసుకొని పంపించాడు. లిఫ్ట్ వద్దకు వచ్చేసరికి లిఫ్ట్లోనే ఇంకా ఎవరో ఉన్నారు. తనను చూసి మూసుకుంటున్న డోర్ను ఆపి తనను రమ్మన్నారు. తిన్నగా లిఫ్టులో వెళ్ళి నాలుగవ ఫ్లోర్లోని కాత్యాయని ఫ్లాట్కు చేరుకొని కాల్ కాలింగ్ బెల్ మోగించాడు. ఎలాంటి సవ్వడి లేనందున మరీ మూడు నాలుగు తడవల బెల్ మోగించి తలుపు తట్టాడు. తర్వాత మెల్లగా తలుపు నెట్టాడు. తలుపు వెయ్యనట్టుంది. మెల్లగా తెరుచుకుంది. తనకు సర్ప్రైజ్ ఇవ్వాలని డోర్ తెరిచిపెట్టిందని అనుకున్నాడు. ఖ్యాతి అని పిలుచుకుంటూ లోపలికి అడుగుపెట్టాడు. తన బర్త్డేకి ఎవరూ రావడం లేదని, తానొక్కడినే అని చెప్పినందున ఎవరూ లేరు అనుకుంటూ చుట్టూ చూస్తూ లోనికి అడుగుపెట్టాడు. అలాగే బెడ్రూమ్లోకి అడుగుపెట్టాడు. బెడ్ పైన చూడగా కాత్యాయని వెల్లకిలా ఉంది. రక్తం కారుతూ అచేతనంగా అస్తవ్యస్తంగా పడి ఉన్నది. ఏదో కీడు శంకిస్తూ దగ్గరికి వెళ్ళి శ్వాస చూసి పల్స్ ఏమైనా ఉందేమో చూశాడు. చనిపోయి చాలా సమయం అయిందనుకున్నాడు. మెడపై కోసినట్టు ఉంది. రక్తం కారుతూ ఆగిపోయింది. ఇప్పుడు తాను అక్కడ ఉంటే అనుమానం తనపై ఉంటుందని భావించాడు. అంతే, తిరుగు ప్రయాణం అయ్యాడు. వెళ్లే ముందు అక్కడే ఉన్న టవల్తోనే తన ఫింగర్ ప్రింట్స్ ఉంటాయన్న అనుమానం ఉన్న అన్ని ప్రదేశాలను తుడిచి అదే టవల్తో మెయిన్ డోర్ వేసి బయట ఉన్న నాబ్ పైన కాలింగ్ బెల్ స్విచ్ను కూడా తుడిచి టవల్తో సహా వెళ్ళిపోయాడు. తెల్లవారి ఉదయం కాత్యాయని ఫ్లాట్ ముందున్న పాల ప్యాకెట్ పేపర్లు మధ్యాహ్నం రెండైనా తీయకపోవడంతో ఎదుటి ఫ్లాట్ వారు పిలిచి చూశారు. తర్వాత ఫ్లాట్స్ అసోసియేషన్ వారికి తెలిపారు. వారు హాస్పిటల్కు ఫోన్ చేసి కాత్యాయని రాలేదని తెలుసుకుని ఫ్లాట్ డోర్ తెరవడానికి ఉపక్రమించి లోపలి పరిస్థితిని చూసి అంతా పోలీస్ వారికి ఫోన్ చేశారు. వారు రంగప్రవేశం చేసి అంతా పరిశీలించి తర్వాత క్లూస్ టీంను రప్పించి బాడీని పోస్ట్ మార్టంకు తరలించారు.
వాళ్ళ ఒక రచయితగా పెరిగాడు, ఒక నవలాకారుడిగా ఇక్కడ పెరిగాడు. అందుకని ఆయన నవల మెదక్ కళాశాలలో ఆవిష్కరణ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి ఒక కల కన్నాడు. చాలా కలలు కన్నాడు ఆయన. ఆ చాలా కలలు కన్న తర్వాత కొన్ని కలలు నెరవేర్చుకున్నాడు, కొన్ని కలలు నెరవేరలేదు. చూపు కూడా కావాలనుకున్నాడు ఆయన, పాపం చాలా ప్రయత్నం చేశాడు, అది నెరవేరలేదు. కానీ చూపు లేకపోయినా కూడా లోచూపు కలిగిన వాడు, చిత్తానికి హృదయానికి చూపున్నవాడు కనుక ఆయన కలల్ని నెరవేర్చుకోవడంలో ఆరితేరి ఇవాళ తన జీవిత కథను ఒక మూడు భాగాలుగా, మూడు నవలలుగా రాయాలనుకున్నాడు. ఆత్మ కథాత్మక నవల, అది మూడు భాగాలు రాయాలనుకున్నాడు. ఆ మూడు భాగాలు రాయాలనుకుని ఒక భాగం రాసి ఆవిష్కరణ సిద్దిపేట కళాశాలలో జరిగింది.